మా ఫ్రెండ్ వాళ్ళ ఫా నాన్న నాకు వీడియో బూత్ వీడియోలు చూపించి ఇలా చేయకపోతే నాతో మా ఫ్యామిలీని నన్ను చంపేస్తానని బెదిరించాను. బెదిరించడం వల్ల నాకు ఎవరికి చెప్పాలో తెలియక నేను ఊరుకున్నాను. అలాగే రెండు సంవత్సరాల నుంచి నన్ను అలాగే చేశాడు.
Once we empower the adolescents, they will muster that kind of a courage, they will muster that kind of self-confidence to say no when a proposal comes to them, say maybe for a child marriage, or when the parents ask them to stop their education. They'll have that kind of uh, knowledge to convince even their parents and their higher-ups.
Creation of awareness మేము మల్టిపుల్ స్ట్రాటజీస్తో వెళ్తున్నాము. సో దీనికి డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీని కాన్స్టిట్యూట్ చేసాం under the chairmanship of the collector, I C D S project director and then project officer Sarva Shiksha Abhiyan, district educational officer, regional inspection officer, B C welfare officer, tribal welfare officer and then social welfare officer and D M H O. So these are the main stakeholders అనమాట. వీళ్ళతో ఒక మీటింగ్ పెట్టి ఎలా తీసుకొని వెళ్ళాలి అని ఐడెంటిఫై చేశాము. తర్వాత డిస్ట్రిక్ట్ రిసోర్స్ గ్రూప్స్ ఉన్నాయి, వీళ్ళతో కూడా ఒక మీటింగ్ పెట్టుకొని దాని ద్వారా ట్రైనింగ్ని మొత్తం మాడ్యూల్ని డెవలప్ చేశాము.
మేము ఫాలో అవుతున్న మోడల్లో ఉన్న యూనిక్నెస్ ఏంటంటే the transfer of the knowledge through a peer group trainer.
The peer influence is very important, especially in the adolescents. They, at times they don't listen even to their parents, they listen to their friends. This is what we are trying to do in this program.
Social awareness కలిగి ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరినీ కూడా మేము ఐడెంటిఫై చేసి మేము వాళ్ళకి ట్రైన్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఆ ట్రైనింగ్లో ఫిఫ్టీన్ ఐటమ్స్ని స్టడీ చేశాము.
డాక్టర్స్ ఏమో వచ్చేసి nutrition and neatness, cleanliness, menstrual cycles ఇలాంటి వాటి గురించి చెప్పారు. ఐసిడిఎస్ ప్రాజెక్ట్ వాళ్ళేమో బాల్య వివాహాలు, age girls and child labour, child act గురించి అండ్ వాళ్ళు పిల్లలకి ఏ విధంగా హెల్ప్ చేస్తున్నారు, వాళ్ళ స్కీమ్స్ ఏంటి, ఎలా ఉన్నాయి అని మాకు చెప్పడం జరిగింది.
డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెల్ఫేర్ హాస్టల్స్కి వెళ్ళడం జరిగింది. వాళ్ళకి మా వైపు కొంచెం అట్రాక్ట్ చేసుకుని, అంటే వాళ్ళకి అంటూ యాక్టివిటీస్ పెట్టి, సాంగ్స్ పాడించి, డ్యాన్స్ చేయించి, గేమ్స్ పెట్టి వాళ్ళని కొంచెం బాగా మాలోకి తీసుకొచ్చుకున్నాము. తీసుకొచ్చుకుని ఆ తర్వాత నిదానంగా టాపిక్లోకి వెళ్ళడం జరిగింది సార్.
ఒక స్టోరీస్ లాగా చెప్పడం కానీ, లేకుంటే వాళ్ళకి అక్కడ స్క్రిప్ట్ టైప్ చేసి చెప్పడం కానీ, పాత్రలను పెట్టి మీరు ఇది చేయండి, మీరు ఇది చేయండి, మీకు తెలుస్తుందని ఒక స్టోరీస్ టైప్ ఇట్లా చెప్పడం వల్ల వాళ్ళు బాగా అర్థం చేసుకుంటారు.
ఈచ్ వన్ టీచ్ వన్ అనే మెథడ్ ద్వారా కొంతమందిని గ్రూప్ తీసుకొని ఒక్కొక్కరికి మేము వాళ్ళతో బాగా ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళకి వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, మీరు మాకు ప్రాబ్లమ్స్ చెప్పడం వల్ల మీ పేరు ఎక్కడ బయటకు చెప్పము, మీ ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యేలా చూసే బాధ్యత మాది అని చెప్పి వాళ్ళతో చెప్పి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ నుంచి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకున్నాము.
ఒకరు చెప్పినప్పుడు ఇలాంటి మన లైఫ్లో జరిగే ఉండే ఛాన్స్ ఉందేమో అని అనిపోయి ఎమ్మటి అడిగేస్తారు. అక్క తన లైఫ్లో అలా జరిగింది, ఇప్పుడు మా లైఫ్లో అలా సేమ్ జరిగితే మేము ఏం చేయాలి అక్క అని మమ్మల్ని క్వశ్చన్ వేస్తారు. అలా ఒకరు మమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఆన్సర్ ఇస్తున్న ప్రాసెస్లో మేము వాళ్ళని మోటివేట్ చేస్తాము, మమ్మల్ని మేము మోటివేట్ చేసుకుంటాము.
అందరూ బాగా కెరియర్లో బాగా సెటిల్ అవ్వాలని అనుకుంటున్నారు, చాలా డ్రీమ్స్ ఉన్నాయని చెప్పారు. కానీ ఎలా వెళ్ళాలి, the way to their aim the వాళ్ళకి తెలీదు. And we helped them to gain some knowledge about their career path.
మాకు వచ్చే గర్ల్స్ ప్రాబ్లమ్స్ వల్ల మెన్ మెన్సెస్ అని పీరియడ్స్ కానీ వస్తుంది కదా మంత్ మంత్కి. సో ఆ టైంలో మేము ఎలా ఉండాలి, ఏది పాటించాలి, నీట్గా ఉండాలి, క్లీన్గా ఉండాలి, న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోవాలి. అలాంటప్పుడే మనం మంచి ఆరోగ్యంగా ఉంటాం. అలా తెలుసుకున్నాం.
నాకు హెల్ప్ చేయాలని ఉండేది, కానీ ఏమంటే కొంచెం భయంగా ఉండేదన్నమాట. యాజ్ ఏ గర్ల్గా నేను కొంచెం ఫియర్గా ఉండేదాన్ని, సొసైటీలో ఏం చేయగలుగుతాను అని. But whenever I participate in this scheme, in this training, and I got lots of knowledge and I get lots of confident in myself. So నేను ఇప్పుడు సొసైటీలో ముందుకొచ్చి నేను నా వాయిస్ని రైజ్ చేసే అంత క్యాపబిలిటీ నేను తెచ్చుకున్నాను అనమాట ఈ ట్రైనింగ్ ద్వారా.
నేను ఇట్లా చేయగలను, ఇట్లా చేయాలమ్మా, మన భవిష్యత్తు ఇట్లుంది కదా, నా భవిష్యత్తు అట్లా కాకూడదు అనేసి ఆ పిల్ల ఆలోచన ఎక్కువ, ధైర్యం ఎక్కువ వచ్చేసి ఆ ట్రైనింగ్ తీసుకున్న దానివల్లే ఈ పిల్లలు మారుతున్నారనే ఆలోచన మాకు పడుతుంది.
ఈ ప్రోగ్రాము ఇక్కడ కండక్ట్ చేయటము అన్నది మేము మా మా సిస్టమ్కి, మా ఎడ్యుకేషనల్ సిస్టమ్కి ఇంకొంచెం స్ట్రెంథనింగ్ పాయింట్గా పనిచేస్తూ ఉంటుంది. వాళ్ళు ఫుల్ లెంత్ ప్రోగ్రామ్ లాగా ఒక త్రీ డేస్ వాళ్ళ పీర్ గ్రూప్స్ తోటి ఇదే పాయింట్స్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయటం మూలాన వాళ్ళలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరగటం కానీ, అంటే ఇంకా ఎట్లాంటి ప్రాబ్లమ్స్ని మేము అంటే మా మేము ఎదుర్కోబోయేటటువంటి సమస్యలు ఎలా ఉంటాయి, మేము ఎలా ఫేస్ చేయాలి వాటిని అన్నది ఇంకొంచెం డెప్త్ తోటి తెలుసుకునే అవకాశం ఉంది.
బాలికల కోసం ప్రత్యేకంగా ఉన్న హక్కులేంటి, ఈ హక్కులు కాపాడటానికి ఉన్న యంత్రాంగం ఏంటి, విభాగాలు ఏమున్నాయి, వాళ్ళ కోసం ఉన్న చట్టాలు ఏమున్నాయి, ఇంప్లిమెంట్ చేసే అధికారులు ఎవరు, వాళ్ళ రక్షణ విభాగాల గురించి వాళ్ళకి అవేర్నెస్ చేయడానికి ఈ కార్యక్రమాన్ని మేము ఉపయోగించుకుంటున్నాము.
ఒక ఏజ్లో ఉన్నప్పుడు బయటికి వెళ్ళినప్పుడు అబ్బాయిలు వెంటపడుతూ ఉంటారు కదా, ఆ సమయంలో ఎవరికి ఏం చేయాలో తెలియదు, చాలామంది బలైపోతూ ఉంటారు. ఆ సమయంలో వాళ్ళ నుంచి మనం తప్పించుకొని ఎలా అంటే ఎలా రక్షింపబడాలి, వాళ్ళని ఎలా భయపెట్టాలి అనేది చెప్పారు.
ఈ Kishori Vikasam గురించి దాంట్లో నేను ఏదైతే ఇది చైల్డ్ మ్యారేజ్ గురించి విన్న తర్వాత నేను ఖచ్చితంగా దాన్ని దాన్ని అసలు నిరోధించాలనే ఆలోచన నాకు కలిగింది. అది ఎక్కడ జరిగినా దాన్ని నిరోధిస్తాను అని నాకు నమ్మకం కలిగింది. నేను చేయగలను, దాన్ని ఆపగలను.
సో ఇప్పుడు ఈ ప్రోగ్రాం ద్వారా బాలలు కూడా ఒక హక్కులు ఉంటాయి, జీవించే హక్కు, అభివృద్ధి పొందే హక్కు, రక్షణ పొందే హక్కు, భాగస్వామ్యపు హక్కు, ఇవన్నీ ఉన్నాయి. నాకు ఇప్పుడే తెలిసింది. నిదానంగా ఉండే అమ్మాయిలు కూడా వాళ్ళంటే ఒక ఇన్స్పిరేషన్గా వేరే అమ్మాయిలకి ఇన్స్పైర్గా కావాలి కావాలి అనే చైతన్యాన్ని, ఉత్తేజాన్ని మాలో నింపింది ఈరోజు ఈ ప్రోగ్రాం ద్వారా. నాలాంటి అమ్మాయిలు ఎంతో మంది నేర్చుకున్నారు, ఇలా ఉండాలి, మేము ఇలా ఉండాలని నేర్చుకున్నారు. ఇలాంటి ప్రోగ్రామ్ని మొత్తం మన రాష్ట్ర స్థాయిలో, మన దేశ స్థాయిలో నలుమూలలా దీన్ని వ్యాప్తి చేయాలని కోరుకుంటున్నానండి.